Hi friends, welcome to my channel. ఏపీలో పెన్షన్ల పైన కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ అయితే జరుగుతోందండి. అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో అధికారులు అయితే గుర్తించారు. దీంతో పెన్షన్ల తొలగింపు పైన కొందరికి నోటీసులు అయితే జారీ చేశారు. సెప్టెంబర్ ఒకటి పెన్షన్ల పంపిణీ పైన కొందరిలో ఆందోళన అయితే కొనసాగుతోంది. మరి నోటీసులు వచ్చిన వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్ల విషయంలో కొనసాగుతున్న చర్చ ఎస్సీఆర్పి ఒక స్పష్టత అయితే ఇచ్చిందండి. ఈ చర్చ గురించి దివ్యాంగులందరికీ సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు అందుతాయని, దీనిపై ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సెర్ప్ అధికారులు స్పష్టమైతే చేశారు. పింఛను నిలిపివేస్తామంటూ పలువురు దివ్యాంగులకు ఇచ్చిన నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆందోళన వద్దు, పెన్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది అని భరోసా ఇస్తూ మంగళవారం నుంచి వారందరికీ మెసేజ్లు అయితే పంపుతున్నారు అధికారులు. ఇక దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి ఇటీవల సదరం సర్టిఫికేట్లు రీవెరిఫికేషన్ అయితే చేశారు. అందులో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి సెప్టెంబర్ నుంచి పెన్షన్ నిలిపివేస్తున్నట్టు నోటీసులు అయితే ఇచ్చారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడంతో సెర్ప్ అధికారులతో సీఎం చంద్రబాబు చర్చించారు. సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు పంపిణీ చేయాలని సీఎం ఆదేశించడంతో ఆ మేరకు అధికారులు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్ కోత ఉంటూ ఉండదనేసి ప్రభుత్వం అయితే స్పష్టం ఇచ్చింది. నోటీసులను ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. దీంతో సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రస్తుతం అమలు చేస్తున్న విధంగానే పెన్షన్ల పంపిణీ యథావిధిగా కొనసాగుతుంది. అందరికీ సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అనర్హుల విషయంలో భవిష్యత్ కార్యాచరణపై సెప్టెంబర్ నాలుగున జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి నిర్ణయం అయితే తీసుకోనున్నారండి. అంటే మనకి ఈ సెప్టెంబర్ నెల ఆల్రెడీ నోటీసులు వచ్చిన వాళ్ళకు కూడా యథావిధిగా పెన్షన్లు అయితే ఇస్తాము అనేసి అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక వీరి గురించి సెప్టెంబర్ నాలుగో తేదీ జరిగే మంత్రి మంత్రివర్గ సమావేశంలో అయితే చర్చించి ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. అంటే అక్టోబర్లో పెన్షన్లు పంపిణీ చేస్తారా చేయరా అనే విషయం అయితే మనకి సెప్టెంబర్ నాలుగో తేదీ తెలిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సెప్టెంబర్ నెల ఒకటో తేదీ మాత్రం అందరికీ పెన్షన్లు అందుబాటులో అయితే ఉంటుంది అనేసి అధికారులు అయితే చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.